తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఛానలుకి స్వాగతం. రానున్న 10 రోజుల్లో ధనుస్సు రాశి వారికి ఒక స్త్రీ పురుష మూలకంగా 100% జరిగేది ఇదే. అద్భుత యోగం ఉంది, ఇక వారికి తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అయితే రానున్న 10 రోజుల్లో ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఒక స్త్రీ పురుష మూలకంగా వారి జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే అద్భుత యోగం కారణంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను ధనుస్సు రాశి వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 9వ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ధనుస్సు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, సొంత నిర్ణయానికి వస్తారు. ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. సొంత విషయాలను ఇతరులకు అవసరమైనంత వరకు మాత్రమే తెలియజేస్తారు. సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని కూడా అస్సలు అంగీకరించరు. అలాగే ధనుస్సు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని కూడా చేయరు. అలాగే పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అయితే ధనుస్సు రాశి వారికి సొంత వర్గం వారితోనే బద్ధవైరం కూడా ఏర్పడుతుంది. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అనే వీరి యొక్క భావన అవతల వ్యక్తులకి చేతకానితనంగా కనిపిస్తుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలనే వీరు భావిస్తూ ఉంటారు. అయితే రానున్న 10 రోజుల్లో వీరి జీవితంలో కనుక చూసినట్లయితే ఒక స్త్రీ పురుష మూలకంగా 100% ఇదే జరుగుతుంది. అంటే ఒక స్త్రీ వల్ల కావచ్చు, పురుషుడి వల్ల కావచ్చు, మీ జీవితంలో అద్భుతమైన యోగం అనేది కనిపిస్తుంది. అంటే మీ యొక్క జీవితంలో ఎదుగుదలకు వారు కారణం కాబోతున్నారు. మీ జీవితంలో ఒక స్త్రీ ద్వారా కానీ పురుషుడి ద్వారా కానీ మీరు ఆర్థికంగా పురోగతి సాధించడం కావచ్చు, లేకపోతే మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. రానున్న 10 రోజుల్లో దీనికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి.
ఆదాయ మార్గాలు అన్వేషించబడతాయి. అలాగే మీరు ఒకటికి మించి ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించగలుగుతారు. ఆర్థిక పురోగతితో పాటు మీరు ఎటువంటి లక్ష్యాలనైతే సాధించాలని చాలా కాలంగా కలలు కంటూ ఉన్నారో అటువంటి లక్ష్యాలను ఖచ్చితంగా ఈ సమయంలో సాధించగలుగుతారు. మునుపెన్నడూ లేనటువంటి విజయాలను కూడా ఈ సమయంలో మీరు చూడగలుగుతారు. అద్భుత యోగం కారణంగా ఆర్థికంగా పురోగతి సాధించటం మాత్రమే కాదు, కెరియర్ పరంగా కూడా అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం వల్ల మీ యొక్క భవిష్యత్తులో ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధించటంతో పాటు వ్యాపార రంగంలో ఒక మైలురాయిని కూడా మీరు అధిగమించబోతున్నారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి లాభాలను చూస్తారు. అలాగే పేరు ప్రఖ్యాతలను కూడా మీరు సంపాదించుకోబోతున్నారు. నూతన వ్యక్తి, అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఆ వ్యక్తి మూలంగా మీరు జీవితంలో విజయాన్ని అందుకునే సూచన కూడా కనిపిస్తుంది. మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో చూస్తే కనుక ఆర్థికంగా పురోగతి సాధించడంతో పాటు ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో కూడా వారికున్న సవాళ్లను అధిగమించగలుగుతారు. ఆర్థిక పురోగతితో పాటు ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా అర్హత ఉన్న వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అంటే అర్హత ఉండి చాలా కాలంగా మీరు ప్రమోషన్ పొందుకోవటంలో జాప్యం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ పై అధికారులు కావచ్చు, లేకపోతే మీ కార్యాలయంలో ఎవరూ కూడా మీతో ఏ విషయం కూడా చర్చించడం లేదు. దీనివల్ల మీరు ఎంతో నిరాశలో ఉన్నారు. మీ శ్రమను మీ పై అధికారులు గుర్తించడం లేదని, మీ కార్యాలయంలో ఎవరూ కూడా మీకు మద్దతుగా నిలబడటం లేదని మీరు ఎంతో నిరాశలో ఉన్నారు. అటువంటి ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. మీ కార్యాలయానికి మీ వల్ల ఒక మంచి గుర్తింపు అనేది కూడా లభించబోతుంది. ఈ విధంగా మీ యొక్క విలువను మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తారు. మీ పై అధికారులు కూడా మీ యొక్క విలువను గుర్తించడం, అలాగే వారు మీ విషయంలో సత్వర నిర్ణయం తీసుకోవటం అనేది కూడా కనిపిస్తుంది. పొజిషన్లో మీరు అనుకున్న ఎదుగుదలను మీరు చూస్తారు. అలాగే మీరు శాలరీ విషయంలో కూడా ఊహించని విధంగా ఆర్థిక పెరుగుదలను కూడా చూస్తారు. ఈ విధంగా రానున్న 10 రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైన యోగం అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా తిరుగు ఉండదు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా అనుకూల ఫలితాలను చూడబోతున్నారు. అలాగే ధనుస్సు రాశి వారు ఈ సమయంలో చూస్తే కనుక వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు చాలా కాలం నుండి, ఒక రకంగా చెప్పాలంటే చాలా సంవత్సరాల నుండి కోర్టుల చుట్టూ తిరుగుతూ, లాయర్ల చుట్టూ తిరుగుతూ, సమయాన్ని వెచ్చిస్తూ, డబ్బును కూడా వెచ్చిస్తూ మీరు ఆ యొక్క ఫలితం అనేది మీకు అనుకూలంగా లేక నిరాశలో ఉన్నట్లయితే, అంటే తీర్పు అనేది పోస్ట్పోన్ అవుతూ వస్తుంది కానీ సమస్యకి పరిష్కారం లభించటం లేదు. అసలు మీ ఆస్తులు మీకు దక్కుతాయా అని ఒక పాయింట్లో మీరు ఆలోచిస్తున్నారు కూడా. అటువంటి నిరాశలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అద్భుతమైన యోగం కారణంగా దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అది సన్నిహితుల ద్వారా కావచ్చు, లేకపోతే కోర్టు ద్వారానే మీకు ప్రత్యక్షంగా తీర్పు వెలువడవచ్చు.
ఈ విధంగా మీకు దక్కాల్సిన ఆస్తులను మీరు దక్కించుకునే సూచన అయితే రానున్న 10 రోజుల్లో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇరుగు పొరుగు వారితో మాత్రం చిన్న చిన్న విభేదాలు, తగాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని ఇబ్బందులను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో ధనుస్సు రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారు వివాహం కోసం ఎదురు చూస్తున్న జాతకులు ఎవరైతే ఉన్నారో, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీ జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి రాక కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే స్త్రీలకి ఒక చక్కటి పురుషుడు లభించటం, పురుషులకి ఒక చక్కటి స్త్రీ లభించటం, ఈ విధంగా మీరు ఎటువంటి లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రావాలని చాలా కాలం నుండి కలలు కంటున్నారో అటువంటి భాగస్వామి మీ జీవితంలోకి ఈ సమయంలో వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించి రానున్న 10 రోజుల్లో మీరు గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఈ విధంగా అద్భుతమైన యోగం కారణంగా ఆర్థికంగా పురోగతితో పాటు మీ జీవితంలో మీకున్నటువంటి కష్ట నష్టాలు అన్నీ కూడా దూరమయ్యే సూచన కనిపిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న మనస్పర్ధలు మినహా మిగతా అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ధనుస్సు రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి మూలా నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే అదృష్ట రంగులు వచ్చేసి పసుపు, బూడిద మరియు గోధుమ. ఈ రంగు దుస్తులను ధరించిన రోజున విజయం తప్పకుండా మీదే అవుతుంది. అలాగే అదృష్ట అంకెలు వచ్చేసి 3, 5, 6 మరియు 8. ఆదివారం మరియు గురువారం మీకు కలిసి వచ్చే రోజులు. ఆ రోజుల్లో తలపెట్టే పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. అలాగే మీ ఇంటికి దూరంగా ఉన్న ఉద్యానవనంలో కానీ లేదా దేవాలయంలో కానీ రావి చెట్టును నాటండి. చెట్టుకు నీరు పోసి దాన్ని సంరక్షించండి. మరియు ప్రతి గురువారం మీరు నాటిన చెట్టును పూజించండి. అలాగే శనివారం రోజు నల్ల నువ్వులు, నల్ల గుడ్డ, ఉడకబెట్టిన శనగలు, ఆవాల నూనె లేదా నువ్వుల నూనె మరియు ఇనుము, ఈ 5 వస్తువులను దేవాలయాల్లో కానీ మరియు ఇతర మతపరమైన ప్రదేశాల్లో కానీ ఆలయ పురోహితుడికి దానంగా ఇవ్వండి. అలాగే మీకు వీలు కలిగినప్పుడల్లా సామాజిక సేవ మరియు స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొనండి. మీ కుడి చేతి ఉంగరపు వేలికి స్వచ్ఛమైన బంగారు ఉంగరాన్ని ధరించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రానున్న 10 రోజుల్లో ధనుస్సు రాశి వారికి ఒక స్త్రీ పురుష మూలకంగా ఏం జరగబోతుంది, అలాగే అద్భుతమైన యోగం కారణంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.